యేసుక్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, సాటిలేని మహోన్నతమైన, శ్రేష్టమైన యేసుక్రీస్తు దివ్యమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువారు మనందరితో మాట్లాడబోతున్నారు. హల్లెలూయా. దేవుని వాక్యముల నుండి ఆది కాండం 5వ అధ్యాయము 23, 22, 23, 24 వచనాలు చదువుకుందాం. ఆది కాండం 5, 22, 23, 24.
హానోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు
హానోకు 300 ఏండ్లు దేవునితో నడుచుచు
కుమారులను కుమార్తెలను కనెను.
కుమారులను కుమార్తెలను కనెను.
హానోకు దినములన్నీయు 360 ఏండ్లు.
హానోకు దినములన్నీయు 360 ఏండ్లు.
హానోకు దేవునితో నడిచిన తరువాత
హానోకు దేవునితో నడిచిన తర్వాత
దేవుడతని తీసుకొని పోయెను
దేవుడు అతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను.
గనుక అతడు లేకపోయెను.
అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. 24వ వచనం, హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. ఆమేన్. హల్లెలూయా. హానోకు దేవునితో నడిచిన తర్వాత. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం దేవునితో నడుస్తే మనకు కలిగే లాభాలు. హల్లెలూయా. దేవునితో మనం నడుస్తే మనకు కలిగే లాభాలు, లేకపోతే గొప్ప లాభాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మానవులుగా, మనుషులుగా మనకున్న మెంటాలిటీ ఏంటంటే లాభం లేనిది ఏ పని చెయ్యం కదా. లాభాన్ని ఆశించే మనం ఏదో ఒకటి చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. హల్లెలూయా. అయితే దేవునితో ఎవరైతే నడుస్తారో, ఆమేన్. దేవునితో ఎవరైతే గడుపుతారో, దేవునితో ఎవరైతే ఉంటారో, దేవునితో ఎవరైతే మెదులుతారో అటువంటి వారి జీవితంలో కలిగే ఒక గొప్ప లాభాలు ఈరోజు పరిశుద్ధాత్మ తండ్రి మనందరితో కూడా మాట్లాడబోతున్నారు. దేవునామానికి మహిమ కలుగును గాక. హానోకు అనేవాడు 300 సంవత్సరాలు దేవునితో నడిచెను అన్న మాట మనము చూస్తున్నాం. ఒక వ్యక్తి 300 ఏండ్లు దేవునితో ఏం చేశాడట? ఆమేన్. మన ఆయుష్ ఎంత? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది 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 ఒక్కటి అడగకండి, ఏదైనా అడగండి. ఆమేన్. ఎందుకు? బైబిల్లో 70 అని ఉంది, 80 ఉంది, కానీ వాస్తవంగా చెప్పాలా వద్దా? మన ఆయుష్ అంతా ఎక్కడుందో తెలుసా? మన నోట్లో ఉంది. ఆమేన్. నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా అంటే రేపే పోతావు నువ్వు. హల్లెలూయా. నా యేసయ్య సజీవుడు కాబట్టి నేను సజీవ లెక్కలో నేను ఎప్పుడు సజీవుడుగానే ఉంటానంటే నీవెప్పుడు దీర్ఘాయుష్తోనే ముందుకు పోతూ ఉంటావు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. నువ్వు ఏం మాట్లాడితే నీకు అదే జరుగుతుంది. కాబట్టి అవిశ్వాస మాటలు, మరణాపేక్ష కలిగిన మాటలు, సూసైడల్ స్పిరిట్తో కూడిన మాటలు ఎప్పుడు మనం మాట్లాడద్దు. కష్టాలు ఎక్కువైనా చచ్చిపోతావా? బాధలు ఎక్కువైనా చచ్చిపోతావా? అర్థం చేసుకోలేదని చచ్చిపోతావా? ఆమేన్. ఎవరో గౌరవించలేదని చచ్చిపోతావా? ఎవరో పట్టించుకోలేదని చచ్చిపోతావా? మోసం చేశారని చచ్చిపోతావా? ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎవ్వరు అర్థం చేసుకోలేదు నన్ను అని చచ్చిపోతావా? ఆమేన్. నాకంటే వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తున్నారు, నా ప్రేమ అని చచ్చిపోతావా? హల్లెలూయా. దేవుడు ఈ జీవితాన్ని ఇచ్చాడు, చాలా విలువైనది ఇది. ఆమేన్. ఈ జీవితంలో మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మనము దేవునితో నడవాలి. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ఎందుకు రక్షించుకున్నాడండి? దేవుడు మనల్ని ఎందుకు విడిపించాడు? దేవుడు తన రక్తంతో ఎందుకు కడిగాడు? దేవుడు తన కుమారుడిగా మనల్ని ఎందుకు స్వీకరించాడు? కుమార్తెగా ఎందుకు మనల్ని స్వీకరించాడు? ఒకటే ఒక ఉద్దేశం, మనము ఆయనతో నడవాలని. Praise the lord. హల్లెలూయా. ఎప్పుడు ఆయనతో నడుస్తూ ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే ఇక్కడ మనం గమనించవలసిన గొప్ప విషయం ఏంటంటే, ఆ రోజుల్లో ఆ హానోకు దినాల్లో ఎటువంటి పరిస్థితి అంటే భయంకరమైన పరిస్థితి.
చాలామంది దేవుని పట్ల విశ్వాసం లేదు, దేవుడంటే ఆలోచన లేదు, దేవుని మార్గాల గురించిన ఆలోచన లేదు. ఎటు పడితే అటువంటి పరిస్థితుల మధ్యలో ఆ రోజు ఉన్నారు జనాలు, ఈరోజు ఉన్నట్టే. ఆమేన్. నోవా కూడా దేవునితో నడిచెను అన్న మాట రాయబడింది. అబ్రహాము కూడా దేవునితో నడిచెను అన్న మాట రాయబడింది. ఈ భక్తులందరూ నడిచిన దినాలు ఎటువంటి అంటే ఈ రోజున్న దినాలే, ఈ రోజున్న పరిస్థితుల్లో ఉన్న దినాలే, ఈరోజు అనుభవిస్తున్న పరిస్థితులే. ఆ రోజు వాళ్ళకి ఎటువంటి శోధనలు ఉన్నాయి, ఈరోజు మనకు కూడా అటువంటి శోధనలు ఉన్నాయి. ఆ రోజు వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఈరోజు మనకు కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే అద్భుతమైన విషయం ఏంటంటే ఆ పరిస్థితులు ఉన్నా, ఆ శోధనలు ఉన్నా, ఆ బాధలు ఉన్నా, ఆ అపహాస్యం ఉన్నా, ఆ యొక్క అవిశ్వాసం ఉన్నా, నమ్మలేని ప్రజల మధ్యలో ఉన్నా, మూర్ఖత్వంతో నింపబడిన ఆ పరిస్థితుల మధ్యలో ఉన్న వీరు మాత్రం ఏం చేస్తున్నారంటే దేవునితో నడిచారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునితో నడుస్తున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటో తెలుసా? ఆయన 300 ఏండ్లు దేవునితో నడవడానికి గొప్ప విషయం ఏంటంటే, చూడండి, దేవుని వాక్యం నుండి ఒక మాట చూపిస్తాను. Thank you Lord. నిర్గమకాండం 14వ అధ్యాయం 19వ వచనం. నిర్గమ 14:19.
అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట
అప్పుడు ఇశ్రాయేలు ఎదుట
సమూహమునకు ముందున నడిచిన
సమూహమునకు ముందుగా నడిచిన
దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘ స్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను.
అందరూ ఆమేనే చెప్పండి. హల్లెలూయా. ప్రభువా హానోకు, ప్రభువా నోవా, ప్రభువా అబ్రహాము, వీళ్ళందరూ నడవడానికి సీక్రెట్ ఏంటి అని అంటే ఇక్కడ సీక్రెట్ బయలుపరచబడింది ఈ వాక్యం ద్వారా. అది ఏంటంటే, అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనకకు పోయి, అంటే వారు నడవడానికి అద్భుతం ఏంటో తెలుసా? నడిపించే దేవుడు ముందుగా దిగి వస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 300 ఏండ్లు ఒక్క వ్యక్తితో సహవాసం చేయడానికి, 300 ఏండ్లు ఒక వ్యక్తితో మాట్లాడడానికి, 300 ఏండ్లు ఒక వ్యక్తితో గడపడానికి దేవుడు పరలోకం దిగి వచ్చేవాడు. దేవదూతలందరూ ఆశ్చర్యపోయేవారు, ఈ టైం కాగానే ఉండడేంటి ఇక్కడ అంటే, మనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, ఆయన సర్వము వ్యాపించిన దేవుడు. ఈ టైం కాగానే కనబడాడేంటి? ఈ టైం కాగానే ఆయన సింహాసనం నుంచి ఆ లేచి వెళ్ళిపోయే పరిస్థితి ఏంటి అని అంటే, ఒక వ్యక్తి భూమి మీద ఉన్నాడు. ఆ వ్యక్తి కోసం ఆయన వెళ్తున్నాడు, ఆయనకు ముందుగా వెళ్తున్నాడు. ఎందుకు? ఈ టైంలో వీడు నాతో మాట్లాడడానికి వస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. చాలా జాగ్రత్తగా విందాం. ఈరోజు మన ఆత్మీయ జీవితాల్లో కూడా మనము దేవునితో నడిచాడు అని ఒక సర్టిఫికేట్ మనం పొందుకోవాలంటే, ఒక ఘనత మనం పొందుకోవాలంటే మనకు ఒక టైం అనేది కంపల్సరిగా పెట్టుకొని ఉండాలి. హల్లెలూయా. మరి హానోకు ఉదయకాలమా, మధ్యాహ్నమా, సాయంకాలమా, రాత్రిపూట మనకు తెలియదు, కానీ ఆయన ఒక సమయం మాత్రం ఉంది, దేవునితో నడిచే సమయం. ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలంగాక. ఇది ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం ఇవన్నీ కూడా మనం మనము భక్తుల జీవితాల్లో మనం గమనిస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చీకటిగా ఉన్నప్పుడే పెందల కడ యేసు ప్రభు వారు కూడా ఒలివల కొండకు వెళ్ళాడని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మధ్యాహ్నము 3 గంటలకు ఆ పేతురు యోహాన్లు శృంగారం అనే దేవాలయానికి ప్రార్థనకు వెళ్తున్నారని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన కాలమున పౌలు కూడా ప్రార్థనకు వెళ్తున్నాడని ఒక సమయం ఉంది. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ కదా, యోబు గారు ఇంకా సూర్యోదయం కాకముందే ఆయన బలిని ఏం చేసేవాడు? సిద్ధపరిచి ప్రతిరోజు బలులు అర్పించేవాడట. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. సో ఆ టైమింగ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం. సో ఇప్పుడు మనం ఉదయాన్నే ఒక టైం పెట్టుకున్నాం అనుకో, ఆ టైంలో నీకంటే ముందు నీ దేవుడు దిగి వస్తాడు. ఎందుకంటే ఆయన నీతో మాట్లాడడానికి ఇష్టం. ఎందుకంటే ఆయన తన స్వారూప్యంలో తన పోలికలో మనల్ని ఎందుకు చేసుకున్నాడంటే, ఆదామును చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? పాపములో పడిపోయి పాపములో జీవిస్తూ శాపమైన బ్రతుకులు బ్రతకమని కాదు. ఆయన స్వారూప్యంలో, ఆయన పోలికలో, ఆయన చిత్తానుసారంగా ఆయన ఎందుకు చేసుకున్నాడంటే, ప్రతిరోజు సాయంకాలము చల్లటి పూట దేవుడు ఆదాముతో హవ్వతో ఏం చేసేవాడు తెలుసా? ఏదెను తోటలో సహవాసం చేసేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చల్లటి ఆ పరిస్థితుల మధ్యలో దేవునికి స్తోత్రం, ఒక అద్భుతమైన సహవాసం ఉందన్నమాట. దేవుడు మనం చేసుకుంది ఏంటంటే ఒక సహవాసం చేయడానికే. హల్లెలూయా. అందుకే పెంతెకోస్తు దినం అయిపోయిన తర్వాత, ఆ పెంతెకోస్తు దినాన వారందరూ ఆత్మతో నింపబడిన తర్వాత అక్కడ రక్షణ కార్యాలు జరుగుతున్నప్పుడు 3000 మంది రక్షింపబడిన తర్వాత అక్కడ ఫస్ట్ జరిగింది ఏంటో తెలుసా? వారందరూ కూడా రక్షణ పొందుకున్న వారందరూ కూడా అపోస్తుల బోధలో నిలిచారు, సహవాసములో. రెండో మాట సహవాసమే. ఫస్ట్ బోధ, నెక్స్ట్ సహవాసం. ఇక్కడ బోధలుంటాయి, సహవాసం ఉంటుంది. రొట్టె విరుచుటలో, ప్రార్థనలో వాళ్ళు ఏమున్నారంట? ఎడతెగకుండా ఉన్నారు. దేవునికి స్తోత్రం. అందుకే వాళ్ళు మోకరించిన, వాళ్ళు చప్పట్లు కొట్టినా, నోరు తెరిచిన, ప్రార్థన చేసిన, దేవునికి స్తోత్రం, అక్కడ ప్రాంతాలు కంపించేవని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, హల్లెలూయా.
కాబట్టి మనకంటే ముందు దిగి వచ్చే దేవుడు ఆయన. దేవునామానికి మహిమ కలుగును గాక. యేసయ్యను మనం వెయిటింగ్ లిస్ట్లో పెట్టొద్దు. హల్లెలూయా. మనం ఆయన కోసం వెయిటింగ్లో ఉండేటట్టు జీవించాలి. దేవునికి స్తోత్రం. సో హానోకు 300 ఏండ్లు నడవడానికి సీక్రెట్ ఏంటంటే దేవుడే ఆయనకంటే ముందు దిగి వచ్చేవాడు. 300 సంవత్సరాలు దిగి వచ్చాడు దేవుని బిడ్డలారా. ఎన్ని సంవత్సరాలు? ఆమేన్, హల్లెలూయా. 300 సంవత్సరాలు దిగి వచ్చిన తర్వాత ఏం చేశాడు తెలుసా? దేవుడు అతనిని తీసుకొని పోయాను. అందరు ఆమేన్ అని చెప్పండి. నడిచే వ్యక్తులను దేవుడు తీసుకొని వెళ్ళిపోతాడు. ఫస్ట్ లాభం ఏంటో తెలుసా? నువ్వు దేవునితో నడుస్తున్నావు అనుకో, వాక్యంతో నడుస్తున్నావు అనుకో, ప్రార్థనలో నడుస్తున్నావు అనుకో, సహవాసంలో నడుస్తున్నావు అనుకో, అపోస్తుల బోధలో నడుస్తున్నావు అనుకో, దేవుడు నిన్ను తీసుకుపోతాడు. లేకుండా తీసుకుపోతాడు. ఎక్కడికి తీసుకుపోతాడు? ఆయనతో ఉండడానికి తీసుకొని వెళ్ళిపోతాడు. నిత్యము ఆయన కౌగిలిలో ఉండడానికి తీసుకొని వెళ్ళిపోతాడు. నిత్యము ఆయన సన్నిధిలో ఉండడానికి తీసుకొని వెళ్ళిపోతాడు. నిత్యము. ఆమేన్. కన్నీళ్ళు లేవిక, వేదన లేదిక, బాధ లేదిక, రోదన లేదిక. ఆమేన్. భయాలు లేవిక, చింతలు లేవిక. అటువంటి ప్రాంతంలోనికి ప్రభు తీసుకొని వెళ్ళిపోతాడు. హల్లెలూయా. ఆయన తీసుకొని పోవాలి, మనం పోవద్దు. ఆమేన్. కొంతమంది తొందరపడుతుంటారు పోవడానికి. ఆమేన్, హల్లెలూయా. ఇంకా భూమి మీద మనం బ్రతకలం లే అన్నా, ఉరేసుకొని చచ్చిపోతుంది, తొందరగా పోతుంది, ఆత్మ దేవుని దగ్గరికి పోతుందిలే అని చాలామంది ఏమైపోతారు? తొందరపాటు పనులు చేస్తుంటారు. Praise Lord. దేవునితో నడుస్తూ ఉంటే ఆయన నిన్ను తీసుకొని వెళ్ళిపోతాడు. సంఘం కూడా ఈరోజు దేవునితో నడుస్తూ ఉంటే ఒకరోజు వస్తుంది, మధ్య ఆకాశంలో ఆయన నిలబడి బూర ఊదినప్పుడు సంఘము వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం. ఇక లేకుండా పోతుంది భూమి మీద. హల్లెలూయా. అటువంటి దినాలలో, అటువంటి గడియల్లో, అటువంటి సమయాల్లో మనం ఉన్నాం. ఇప్పుడు మనం ఏ దినాల్లో ఉన్నాం తెలుసా? చివరి దినాల్లో. పక్క వార్త చెప్పండి, లాస్ట్ డేస్, అంత్య రోజులు. ఆమేన్. లాస్ట్ డేస్లో మనం ఉన్నాం, చివరి రోజుల్లో మనం ఉన్నాం. ఇప్పుడే రాడులే ప్రభు, చెప్తానే ఉంటాడులే, ఆయన చెప్పేది చెప్తా ఉంటాడు, మనం చేసేది పిల్లప్పటి నుంచి వింటున్నాను అనుకోద్దు నాయనా. హల్లెలూయా. నువ్వు ఇంకా ఆయనతో నడవడం లేదు, నువ్వు ఇంకా ఆయన సన్నిధిలో కూర్చోలేదు, ఇంకా నువ్వు ఆయన స్వరం వినలేదు, ఇంకా ఆయన ముఖ దర్శనము చూడలేదు, ఇంకా ఆయన ఆత్మీయ అనుభవాలతో నింపబడలేదు. అందుకే ఆలస్యం అవుతుంది, అంతే తప్ప వేరేదేమి కూడా. ఎందుకంటే నీలో దాగు లేకుండా, మచ్చ లేకుండా, ముడత లేకుండా, కలంకం లేకుండా నిన్ను ఒక వధువుగా సిద్ధపరచుకొని ఆయన తీసుకొని వెళ్ళాలని ఆశపడుతున్నాడైనా. ఆమేన్, హల్లెలూయా. ఆశిస్తున్నాడు ఆయన.
నేను చేసుకోబోయే అమ్మాయి ఇట్లుండాలి, నేను చేసుకోబోయే అబ్బాయి ఇట్లుండాలని ఎట్లయితే మనం ఆశిస్తామో ఆ పరలోకపు దేవుడు కూడా అట్లనే ఆశిస్తున్నాడు. హల్లెలూయా. ఏం కాదులే, కళ్ళు మూసుకో, గుడిదానం చేసుకోంటావా? అమ్మా అస్సలు కాంప్రమైజ్ లేదు. ఆమె ఫోటోగ్రాఫర్లు ఫోటోలు మోసం చేస్తారు కానీ లైవ్ కావాలా నాకు, లైవ్. హల్లెలూయా. అట్లా అయితే రేపు పొద్దున ఆదివారం చర్చికి వస్తుంది, వచ్చేసాయి. అంటే చర్చిలో ఏంటి చెప్పాలా? సూపులు అంట చర్చిలో. మీకు చర్చే దొరికిందా? సూపులు, కొన్నిసార్లు మాటలు, తేడాలు వచ్చిన తర్వాత వాళ్ళు మానుకుంటారు, వీళ్ళు మానుకుంటారు. మధ్యలో పోయేది ఎవరు? ఇద్దరు, ఒకటి దేవుడు, రెండోది సేవకుడు. ఎన్నో కష్టపడి, ఎంతో ప్రార్థన చేసి, ఎన్నో కన్నీళ్ళు కార్చి, ఎంతో చేసి ఒక ఆత్మను, ఒక కుటుంబాన్ని మందిరానికి నడిపిస్తే ఈ సూపులతో ఏమైంది? వ్యవహారం చెడిపోయింది, మనస్పర్ధలు వచ్చేసినాయి. హల్లెలూయా. అవి ఇవి మాటలు మాట్లాడుకున్నారు, కోటలు దాటినాయి. దాటగానే సడన్గా ఏదో బాంబు పడింది. బాంబు పడగానే అన్ని పతనం అయిపోయినాయి. వీళ్ళు వాళ్ళని చూడరు, వాళ్ళు వీళ్ళని చూడరు. అద్భుతం ఏంటంటే ఇద్దరు కనబడరు వీళ్ళకు, ఎవరికి? సేవకులకు. Praise the lord, హల్లెలూయా. చెడట నడిచాడు, నడిచాడు కాబట్టి అతన్ని దేవుడు ఏం చేశాడు? తీసుకొని వెళ్ళిపోయాడు. Praise the lord. హానోకు వాళ్ళ ఇంటిలోకి చెప్పింటాడా? ఇంకా ఆయన తీసుకపోతే చెప్పేది చెప్పేది ఉండదు. నాకు తెలిసి ఒక సంవత్సరం అంతా ఎట్టుకింటారు ఆయన. ఆమె దొరికింటాడు ఆయన, పరిశుద్ధాత్మకే తెలుసు అది, అందుకే రాసి పెట్టాడు ఆయన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో మొట్టమొదటి లాభం ఏంటో తెలుసా? దేవునితో నడుస్తే దేవుడు మనం తీసుకొని వెళ్ళిపోతాడు. చెప్పండి అందరు కూడా హల్లెలూయా. రెండవదిగా నిర్గమకాండం 19వ అధ్యాయం 5వ మాట. నిర్గమ 19:5.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
Praise the lord, హల్లెలూయా. రెండవదిగా మనము దేవునితో నడుస్తే కలిగే గొప్ప లాభం ఏంటంటే మనకు ఒక ఐడెంటిటీ వస్తుంది. అంటే ఒక ప్రత్యేకత మనకు వస్తుంది. ఆమేన్. మనం అందరిలాగా కనబడం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరమగీతాల్లో కదా ప్రియురాలుని ఆ యెరూషలేము కుమార్తెలు అడుగుతున్న మాట, ఓ ప్రియురాల, నీ యొక్క ప్రియుని యొక్క విశేషం ఏంటి? I mean, what is the speciality? విశేషం ఏంటి అని అంటే, ప్రియురాలు అంటది, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000లో అతి కాంక్షణీయుడు. దేవునామానికి మహిమ కలుగును గాక. అంటే ఒక ప్రత్యేకత. ఆమేన్, హల్లెలూయా. నువ్వు దేవునితో నడిచిన దానిని బట్టి నీకు ఏమొస్తుంది? ఒక ప్రత్యేకత. ఆమేన్, హల్లెలూయా. స్వక్రియ ఏమంటున్నాడు? స్వక్రియ సంపాద్యమగుదురు అన్నాడు కదా. అంటే ఒక ప్రత్యేకత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. యేసు రక్తం చేత కడగబడిన మనం, హల్లెలూయా, దేవునికి కుమారులుగా కుమార్తెలుగా మనం పిలువబడతాం. మనకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అబ్బా వారా విశ్వాసులు, ఏమంటారు? హల్లెలూయా. నీ పిల్లలకి ఏదైనా వచ్చినా కూడా ఫస్ట్ ఏమంటారు? విశ్వాసులండి వారు. అంటే ఒక ప్రత్యేకత. సత్వగలిగిన మందిరానికి వెళ్ళేవారండి, ఒక మంచి విశ్వాసంలో నడుచుకుంటున్న కుటుంబం అండి అని ఆ ప్రత్యేకత వస్తుంది. ఎప్పుడు? నువ్వు దేవునితో నడిచినప్పుడు. హల్లెలూయా. ఇంకొక మాట చెప్పమంటారా? నువ్వు పేరు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. Don't run after name and fame. పేరు కోసం ప్రఖ్యాతుల కోసం నువ్వు పరిగెట్టవలసిన అవసరము, అది రాజకీయ నాయకులు చేసే పని, అది వ్యాపారస్తులు చేసే పని, అది లోకంలో ఉన్నవారు చేసే పని, అది సాతానుగడి చేసే పని. ఆమేన్. కానీ మన పని ఏంటో తెలుసా? మనం దేవునితో నడవడం ప్రారంభిస్తే మంచి పేరును ఖ్యాతిని దేవుడు నీకు కలగజేస్తాడు. హల్లెలూయా. నువ్వు ఎవరో ఆమేన్ ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. అద్భుతం ఏంటో తెలుసా? నీకు తెలియదు నీ గురించి. ఆమేన్. కానీ నీ గురించి అనేకులకు. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు ఏం చేస్తాడు? ఇచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయనతో నువ్వు కూర్చున్నప్పుడు, ఆయనతో నువ్వు నడుస్తున్నప్పుడు, ఆయనతో నువ్వు కదులుతున్నప్పుడు, ఆయన సన్నిధిని అనుభవిస్తున్నప్పుడు, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగా. ఎవ్వరు మన గురించి చెప్పుకో, మనం ఎవరిని కూడా నా గురించి చెప్పవా, నా గురించి చెప్పవా, నా గురించి అవసరమే లేదు. దేవుడే చెప్తాడు ఎప్పుడు చెప్పాలో.
2 ఏండ్లు ఏమి చేయని దానికి జైల్లో ఉన్నాడు. ఎవరు? యోసేపు కదా. యోసేపు 2 సంవత్సరాలు ఏమి చేయని దానికి శిక్షణ అనుభవిస్తున్నారు. హల్లెలూయా. అక్కడ ఇద్దరికి కలలు వచ్చినాయి తోటి ఖైదీలకు. ఆ కలలను బట్టి వాళ్ళు విచారంగా ఉంటే ఆమె మనోడు ఎప్పుడు నెమ్మదిగానే ఉంటాడు, ఎందుకంటే యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు కాబట్టి. ఏం బ్రాస్ అంతా ముఖాలన్నీ డల్లుగా ఉన్నాయి, ఏంటి ప్రాబ్లం అంటే, ఏం లేదయ్యా రాత్రి కళ వచ్చింది, దాని భావం తెలియక మేము చస్తున్నాం అని వాళ్ళు చెప్తే, ఆ కళలతోటి నాకు ఇంతవరకు వచ్చినా చెప్పండి ఏంటి ప్రాబ్లం అని చెప్తే కళను చెప్పాడు, ఈయన వివరించాడు కదా. ఒకంతోట అన్నాడు, నువ్వు 3 రోజుల్లో నీ పనులకు మళ్ళీ నువ్వు వెళ్ళిపోతావు, మళ్ళీ నువ్వు రాజుగారికి పాత్ర అందించే బిజినెస్ దాంట్లోనే నువ్వు ఉంటావు అని చెప్పాడు. ఇంకొకరిని అన్నాడు, 3 రోజులకు నువ్వు చస్తావు అని చెప్పాడు. హల్లెలూయా. ఇవి 2 నెరవేర్చబడ్డాయి. అయితే ఆ రాజు దగ్గర సమూహములో ద్రాక్షారసం అందించేవానికి మాత్రం ఒక చిన్న రిక్వెస్ట్ ఇచ్చాడు. ఏమన్నాడు? నువ్వు వెళ్ళిన తర్వాత రాజుతో నా గురించి చెప్పు, నేను ఇంట్లో ఉన్నానని చెప్పు అంటున్నాడు. జైల్లో ఉన్నానని చెప్పలే. భలే ఉంటుందా మాట, 32వ అధ్యాయం అనుకుంటా. ఆమె నేను జైల్లో ఉన్నానని చెప్పమనిలే, ఏమన్నాడు? నేను ఇంటా ఉన్నానన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏం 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 అంటే దేవునితో నడుచుకునేవారు విధానమే వేరేగా ఉంటుంది. హల్లెలూయా, దేవునామానికి మేము కలంగాక. అందుకే పౌలు అంటాడు కదా, నాకు సంపన్న స్థితి తెలుసు, దీనస్థితి కూడా నాకు తెలుసు. దీనస్థితిలో ఎట్లున్నావు అంటే సంపన్న స్థితిలో ఉన్నట్టే ఉన్నాను అంటాడు. సంపన్న స్థితిలో ఎట్లున్నావు అంటే దీనస్థితిలోనే ఉన్నాను అంటాడు. దేవునికి స్తోత్రం. మనం అట్లా కాదు. ఆమేన్. ఒక 500 జోబులో పడితే ఏక్ దినకా బాదేశా. ఏమేన్, ఇంక వాడిని ఎవడు పట్టలేడు. హల్లెలూయా. ఇదే డిక్కడగిరి డిక్కడిగిరి లేదనుకో, ఆమేన్, ఆ రెక్కలు కట్ చేసిన పక్షులు ఉంటాయి చూడు, కోళ్ళు, అట్లుంటాం. అది కాదు, దేవునితో నడిచేవాడు ఎట్లుండాలా? అన్ని పరిస్థితుల్లో ఏమన్నా నీకు బాధ లేదా, ఏమన్నా ఇంత సంతోషం, ఎప్పుడు చూసినా ఇట్లా అంతే. ఎట్లా, హౌ అని అంటే, నేను పూజించే, నేను సేవించే, నేను ప్రేమించే, నేను ఆరాధించే, నేను నడుచుకునే నా దేవుడు నిన్న నేడు యుగ యుగములు తరతములు ఒకే రీతిగా ఉన్నాడు. మారనివాడు, మార్పు లేనివాడు. సో మేము కూడా అంతే, నేను కూడా అంతే అనాలా. అప్పుడు ఆ లోకమంతా ప్రభు కూడా మీరు కొట్టినట్టే కొడతాడు చప్పట్లు. ఆమేన్, హల్లెలూయా. ఒక చిన్న ఇల్లు రాగానే, చిన్న కారు రాగానే, చిన్న బైక్ రాగానే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంచెం ఎంటికలు పెరగగానే వాళ్ళు కూడా ఉన్నారు, చూడరా నీకు గుండు ఉంది, నాకు చూడరా అనేవాళ్ళు కదా. దేవునికి స్తోత్రం. వద్దు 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 వద్దు. ఆమేన్, హల్లెలూయా.
ఒకటేలాగా ఉండాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. మా పాస్టయ్య ఎంత ఎదుగుతున్నా దేవుడు ఇంత ఆశీర్వదించిన ఆయన అట్లనే ఉన్నాడు, ఆ రోజు చూసినట్టే ఉన్నాడు అన్న సాక్ష్యం నేను తెచ్చుకోవాలి. నేను మా విశ్వాసులు ఇంతగా దీవించబడి దేవుడు వాళ్ళని ఇంతగా ఆశీర్వదించిన ఆ రోజు ఎంత తగ్గింపులో ఉన్నారు, ఎట్లా నెమ్మదిగా ఉన్నారు, ఎట్లా విధేయతగా అదే రీతిగా ఉన్నారో నేను చెప్పేటట్టున్నారు. మన సాక్ష్యాలు ఉండాలి మనకు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు అంటే దీని ఐడెంటిటీ అంటే ఒక సాక్ష్యం ఇస్తున్నాడు దేవుడు. మీరు నడుచుకున్నారనుకో, నడుచుకుంటే మీకు కలిగే లాభం ఏంటంటే మీకు ఒక ప్రత్యేకత నేను ఇస్తా, ఒక సాక్ష్యాన్ని నేను మీకు ఇస్తాను. హల్లెలూయా. మీరు ఎక్కడ పోయినా మీ పేరు చెప్పగానే అమ్మో వారా దేవునితో పోరాడేటోరు, మనుషులతో పోరాడినోళ్ళు, గెలిచిన వాళ్ళు, ఇశ్రాయేలు అన్న సాక్ష్యం వాళ్ళకుంది. సో మన సాక్ష్యం ఏంది? యేసు ప్రభువుని వెంబడించారు. నిజమైన క్రైస్తవులు, బార్న్ అగైన్ క్రిస్టియన్స్ వీళ్ళు, తిరిగి జన్మించిన క్రైస్తవులు వీళ్ళు అని మనకు ఒక ఐడెంటిటీ. ఏమేన్? అది ఎప్పుడు కలుగుతుంది? దేవునితో నడిచినప్పుడు. ఏమేన్? హల్లెలూయా. లోకంతో నడిచినా నీకు ఒక ఐడెంటిటీ వస్తుంది. ఏంటి? ఎవరు వాడా లోకస్తుడురా బాబు, వాడు తాగుబోతాడు, వాడు వదురుపోతాడు, వాడు తిరుగుబోతాడు, వాడు అల్లరోడు, అది వస్తుంది. ఆమె దేవునితో నడిస్తే ఏం చెప్పాలా గట్టిగా? అమ్మ వార దేవుని బిడ్డలయ్యా, వార విశ్వాసులయ్యా, వార మాట మీద నిలబడేవారయ్యా. ఓహోహోహో, అది ఎంత మంచి సాక్ష్యం, అది ఎంత మంచి ఘనత. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సో వీడు మర్చిపోయాడు, కానీ దేవుడు మర్చిపోయాడా? ఆమెన్. వాడిని చెప్పురా అని చెప్పి పంపించిన తర్వాత 2 ఏండ్లు ఆయన జైల్లోనే ఉన్నాడు. కానీ ఏ రోజు ఆ అయ్యగారికి గుర్తు రాలేదు యోసేపు. ఏమేన్? హల్లెలూయా. కానీ అద్భుతం ఏంటంటే, ఆమెన్, ఆ ద్రాక్షరసం అందించే వాని కలను వచ్చి వానికి పరిష్కారం దొరికినట్టే ఇప్పుడు తాగుతున్న రాజుకు ఒక కళ వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కళకు వానికి బుర్ర అర్థం కాలే, నాకు అర్థం కాలేదని వాడు పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు గుర్తుకొచ్చింది, అయ్యా నేను ఇటువంటి కష్టమైన జటిలమైన పరిస్థితుల మధ్యలో ఉన్నప్పుడు ఒక ఆయన యోసేపునున్నాడయ్యా అని చెప్తే వెంటనే ఆయనను ముందుకు తీసుకురండి అని చెప్పాడు. అయిపోయి మొత్తం సీన్ మారిపోయింది. హల్లెలూయా. ఏదో కలకు భావం చూపించి ఏదో వెళ్ళిపోయే వ్యక్తిగా కాదు, ఆ దేశానికే ఆ ప్రాంతానికే ప్రధాన మంత్రిగా దేవుడు అతన్ని నిలబెట్టడానికి తీసుకొని వెళ్ళాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోసేపు సెలవు లేకుండా ఎవడి కాలు కూడా ఆడడానికి లేదట.
క్యా హై యే? నువ్వు నడుస్తే నీ ఐడెంటిటీ అదే. ఆమెన్, ఆమెన్. ఆ బానిస దేవునితో నడుచుకునే వ్యక్తి సింహాల బోన్లో పడేస్తే, ఆమెన్, దానియేలు బాగున్నాడు కానీ ఆ రాజుగారికి నిద్రపట్టలే రాత్రి. ఆయన రాజుగారికి ఉన్న గుర్తింపు ఎంత తెలుసా? ఈయన జీవము కలిగిన దేవుణ్ణి సేవించే సేవకుడు అని. అంటే దేవునితో నడిచేవాడు. హల్లెలూయా. జీవము కలిగిన దేవుణ్ణి సేవించే సేవకుడా, దాసుడా, నువ్వు బ్రతుకున్నావా? ఆమేన్, హల్లెలూయా. రాజు చిరంజీవి అగునుగాక అంటున్నాడు కిందనొచ్చిన దానియేలు గారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నేను నా దేవుని దృష్టిలో నిందారహితుడిగా కనబడితిని కాబట్టి ఆ సింహాలు నన్ను ఏమి చేయలేదన్నాడు. అంటే వాకింగ్లోనే ఉంది అంతా. వాకింగ్లో నువ్వు కింగ్ అయి కావాలా? నీ వాకింగ్లో నువ్వు కింగ్లా కనబడాలి. మన అంతా టాకింగే, వాకింగ్ లేదు ఇక్కడ. అందుకే కింగ్ లాగా లేం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని ఎప్పుడు చప్పట్లు కొన్నా హుజూర్ ఉన్నానండి. ఈ బట్టల్లాగానే ఉంది మన జీవితం అంతా. చేతులు కట్టుకునే వారంలోనే ఉన్నాం. ఇంకా రాజులాగా నిలబడాల మనం. రాజులాగా నిలబడాలంటే రాజుతో నడవాల మనం. హల్లెలూయా, హల్లెలూయా. రాజులాగా నడవాలా అంటే రాజులాగా నడవాలా. ఎందుకు రాజులాగా నడవాలంటే రాజులైన యాజక సమూహముగా దేవుడు మనల్ని మార్చాడు కాబట్టి మనము రాజులం. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ సంగమా, దేవునితో నడవాలా. దేవునితో నడిస్తే కలిగే గొప్ప లాభం ఏంటంట చెప్పాలా అందరు కూడా. ఆమేన్. నీ బిజినెస్కి కూడా పేరు తెస్తాడు దేవుడు. నీ పిల్లలకు కూడా ఒక పేరు ఇస్తాడు దేవుడు. నీ వ్యాపారానికి ఒక పేరు ఇస్తాడు దేవుడు. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి వాళ్తారు నీ దగ్గర. ఎక్కడి నుంచి వచ్చింది అది అంటే నువ్వు దేవునితో నడుస్తున్నావు కాబట్టి. ఆమేన్. లేకపోతే 10 గిన్నెలు పెట్టుకొని బజ్జీలు అని పెట్టుకొని ఊపుకుంటా కూసాలి అక్కడ, అంతే. ఎవడు రాడు అక్కడికి. ఆమేన్. ఏం రా ఊర్లో బజ్జీలు లేనట్టు అంత దూరం పోతున్నావు అంటే నీకేం తెలుసురా అక్కడిది అంటాడు వీడు. ఒక్కసారి తింటే తెలుస్తుందిరా అంటాడు వాడు. ఆమేన్, హల్లెలూయా. అది దేవుడిచ్చేదే, మనం తెచ్చుకునేది కాదు. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.